హలో అందరికీ, welcome back to our channel Dhanyasri vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే వీడియో చివరి దాకా చూడండి. నచ్చితే మాత్రం డెఫినెట్లీ ఒక చిన్న లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇవాళ వీడియో వచ్చేసేసి సండే మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకు వీడియో షూట్ చేశాను అనమాట. ఇక్కడ వచ్చేసి సండే అర్లీ మార్నింగ్ అనమాట, సిక్స్కి అలా. సో మార్నింగే ఫస్ట్ ఇంకా కాలింగ్ బెల్ మోగిందనమాట. సో ఎవరైనా చూస్తే ఇక్కడ వచ్చేసేసి మేమైతే పాలు అవంతా కూడా నైటే ఆర్డర్ చేశారనమాట మా వారు. సో అవంతా కూడా వచ్చేసాయి అనమాట. సో ఈ పాలు ఇవి ఏంటంటే మొత్తం కూడా కంట్రీ డిలైట్ అనమాట. సో ఒక యాప్ ఉంటుంది కంట్రీ డిలైట్ అనేసి. సో ఇందులో మిల్క్ కానీ, దోశ బ్యాటర్ కానీ, ఇడ్లీ బ్యాటర్ కానీ, వెజిటబుల్స్ కానీ చాలా ఫ్రెష్గా ఉంటాయి అండ్ న్యాచురల్ కూడా అనమాట. సో ఇక్కడ వచ్చేసేసి Country Delight milk first time అనమాట తీసుకోవడము. సో ఎలా ఉంటుందో చూసి ఇంకా మీకు రివ్యూ అనేది కంపల్సరీ ఇస్తాను. సో మనం ఫస్ట్ టైం ఇట్లా కంట్రీ డిలైట్ ఆర్డర్ చేసుకున్నామంటే మిల్క్ కానీ ఇంకా కర్డ్ కానీ ఇట్లా ఏదైనా కూడా, సో మనకి ఇలా మిల్క్ ఆర్డర్ చేసుకుంటే కంట్రీ డిలైట్ కిట్ ఒకటి ఇస్తారనమాట మిల్క్ టెస్ట్ చేసుకోవడానికి. ఇది ఎలా చేయాలో ఏంటో నాకు కూడా తెలీదు. మొత్తానికైతే మా వారు అయితే ఆర్డర్ చేశారనమాట. సో ఎప్పుడైనా నేను ట్రై చేసినప్పుడు మీకు టెస్ట్ చేసి చూపిస్తాను. సో ఇవి తెచ్చినవన్నీ కూడా నీట్గా వాష్ చేసేసి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసేసుకున్నాను అనమాట. So dosa batter, idli batter. So నేను దీంతోనే ఇడ్లీ బ్యాటర్, దోశ బ్యాటర్ వేరు చేయను, మొత్తం ఇడ్లీలు కానీ దోశలు కానీ దీంతోనే వేసేస్తాను అనమాట. సో ఇంకా బాదం పాలు వచ్చేసి పిల్లలకి ఒక బాటిల్ అయితే ఆర్డర్ చేశారనమాట. సో ఇంకా ఇవంతా కూడా నేను ఫ్రిడ్జ్లో అయితే నీట్గా పెట్టేస్తూ ఉన్నాను. నైటే నేను సాటర్డే నైటే ఇక్కడ బాక్సెస్ అంతా కూడా స్పైస్ బాక్సెస్ అన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఖాళీగా ఉన్నాయన్నమాట. ఈ పైన కౌంటర్ పైన అంతా కూడా ఒక బండి ఉంది కదా, దానిపైన అంతా కూడా డీప్ క్లీనింగ్ చేశాను నేను మా చెల్లెలు ఇద్దరం కలిసి. సో ఆ బాక్సెస్ అంతా కూడా నీట్గా నైటే క్లీన్ చేసేసాను అనమాట. క్లీన్ చేసి ఆరేసాను. ఇప్పుడంతా మార్నింగ్ ఒకసారి అంతా కూడా ఒకసారి తుడిచేసేసుకొని దాంట్లో స్పైసెస్ అంతా కూడా నీట్గా ఫిల్ చేసేసుకొని ఎక్కడిదక్కడ సర్దుకోవచ్చు. సో అలా సర్దుకోవాలంటే ఫస్ట్ నాకు ఒక ప్రశాంతంగా ఒక టెన్ మినిట్స్ రిలాక్సేషన్, బయట ఇలా చల్లటి గాలి అలాగా బర్డ్స్ని చూస్తూ ఉంటే కొంచెం రిలాక్సేషన్ వస్తుంది అండ్ ఎనర్జీ కూడా వస్తుంది అనమాట. సో అందుకనేసి ఇక్కడ బయట కాసేపు తిరిగేసి ఇంట్లోకి వెళ్ళి ఆ బాక్సెస్లో అంతా కూడా ఫిల్ చేసేసి మొత్తం కూడా సర్దేశాను అనమాట. ఇల్లు మొత్తం కూడా నీట్గా ఊడ్చేసాను. సో ఒకసారి సర్దిన తర్వాత చూడండి ఎంత క్లీన్గా ఉందో. సో ఇక్కడ గ్యాస్ స్టవ్ వరకే క్లీన్ చేశాను అనమాట. ఇది క్లీన్ చేయడానికి నాకు వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది. బాక్సెస్ అంతా కూడా సర్ది ఇంకా ఇంకా దాంట్లో స్పైసెస్ అంతా కూడా నింపడానికి. ఇంకా షింక్లో సామాన్లు అయితే చాలా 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 ఫుల్గా ఉన్నాయన్నమాట. అస్సలు కడిగే ఓపిక కూడా లేదు. సో చూడండి కౌంటర్ టాప్ కానివ్వండి, కిచెన్ మొత్తం కూడా ఇక్కడ ఓవెన్ దగ్గర నుంచి ప్రతిదీ నేను అన్నీ కూడా డీప్ క్లీనింగ్ చేశాను అనమాట. నైటే పైన బండ ఉంది కదా, ఇట్లా బాక్సెస్ అంతా పెట్టుకోవడానికి సపరేట్ బండ, అది కూడా మొత్తం డీప్ క్లీనింగ్ చేశాను అనమాట. సో మొత్తం చాలా జిడ్డు జిడ్డుగా ఉండింది. సో ఎప్పుడో ఒకసారి కానీ క్లీన్ చేయను అది. సో ఈరోజు మా చెల్లి ఉందని కాబట్టి నైట్ మొత్తం కూడా క్లీన్ చేసేసాను అనమాట. చూడడానికి కిచెన్ చాలా అందంగా క్లీన్గా ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఉంది, ఇంకా ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు అనమాట. సో ఇంకా మా పాప అయితే సండే లేపక ముందే ఎర్లీగా లేచి వచ్చి కూర్చుంటుంది. సో ఇంకా తన కోసం అయితే ఇక్కడ పాలు వేడి చేస్తూ ఉన్నాను అనమాట.
ఇంకా సండే కదా, పిల్లలకి ఇంకా రైస్ అయితే పెట్టేస్తున్నాను, కర్డ్ రైస్ తినిపించేస్తాను. ఇంకా మాకు బ్రేక్ఫాస్ట్కి వచ్చేసేసి బొరుగులు ఉగ్గాని రాయలసీమ స్టైల్లో ప్రిపేర్ చేశాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ పచ్చిమిర్చి బాగా దట్టించాను, చాలా స్పైసీగా కూడా ఉంటుంది. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఇది చేసేసాను అనమాట. సో ఇంకా ఇది తినేసిన తర్వాత మా వారైతే ఆఫ్టర్నూన్కి చికెన్ తీసుకొచ్చారు. సో ఇంకా ఈ చికెన్కి కర్రీ చేయాలన్నమాట. సో చికెన్ కర్రీ అలాగే వైట్ రైస్ ఇంకా చపాతీ అనుకున్నాం అనమాట ఈరోజు ప్లానింగ్ అయితే. షింక్లో సామాన్లు ఫుల్ ఉన్నాయని చెప్పాను కదా, సో మా చెల్లి తోముతుంది చూడండి. అసలు తనకి సామాన్లు తోమడం అంటే ఎక్కడ లేని బద్ధకం వస్తుంది, తనకి ఇష్టమే ఉండదు అసలు సామాన్లు తోమడం. అదే పనిగా తనతో కావాలని తోమిస్తున్నాను అనమాట. ఈ వీడియో చూసినప్పుడన్నా అబ్బా నేను తోముతున్నాను సామాన్లు అని తను రియలైజ్ అవుతుంది అనేసి ఇట్లా తోమిస్తున్నాను అనమాట. తనతో పని చేస్తే బాగా చేస్తుంది, అంటే తనకి కళ్ళ ముందు ఎవరు ఉండకూడదు, అప్పుడు పని చాలా నీట్గా క్లీన్గా చేస్తుంది. ఇంట్లో ఎవరైనా ఇంకొక ఎక్స్ట్రా పర్సన్ ఉంటే అసలు పని ముట్టుకొని కూడా ముట్టుకో, తనకి ఇష్టం ఉండదంట. సో అలా తన సామాన్లన్నీ కడిగే లోపల నేనైతే వేడివేడిగా చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. ఇది వచ్చేసేసి మా వారైతే లాస్ట్ టైం ఒకసారి నేను రాగి సంగటి అలాగే చికెన్ కర్రీ, ఇది నా స్టైల్ అనమాట. నేను ఏ యూట్యూబ్లో చూడకుండా ఇట్లా మా మమ్మీ స్టైల్ ఇది. సో ఇట్లా చేసేది మా మమ్మీ. సో ఇది నా స్టైల్, పూర్తిగా మా మమ్మీ స్టైల్, నా స్టైల్ ఇది. ఇలా చికెన్ కర్రీ అయితే చేశాను అనమాట. ఇంకా పిల్లల కోసం అయితే సాఫ్ట్గా రైస్, ఇంకా మా కోసం అయితే వైట్ రైస్ నార్మల్గా పొడి పొడిలాడుతూ ఉండేలాగా. ఇంకా తర్వాత వచ్చేసి చపాతీ వేడి వేడిగా హాట్ బాక్స్లో అయితే పెట్టేస్తున్నాము. ఇంకా ఇదంతా కూడా ఇంకా తినేస్తూ ఉన్నాం అనమాట. మా వారైతే వర్క్లో ఉన్నారు, కొంచెం లేట్గా తింటానని చెప్పారనమాట. ఉగ్గాని లేట్గా తిన్నారు ఆయన టిఫిన్. ఇంకా మేమైతే ఇక్కడ పిల్లలకి తినిపించేస్తూ మేము కూడా తినేస్తున్నాం అనమాట. మేము తినే మధ్యలో ఆయన కూడా వచ్చారులేండి, మొత్తానికి ఆయన కూడా తినేశారు టైంకి. ఇంకా లేట్ ఎందుకు, ఒకేసారి తినేస్తే ఇట్లా సండేస్ అయినా కూడా ఫ్యామిలీ మొత్తం కూర్చుని తింటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఈరోజు ఫుల్ హ్యాపీ ఏంటంటే మా పాప తన చేతితో తనే కలుపుకొని ఇట్లా చికెన్ కర్రీ రైస్ తింటుందన్నమాట. ఎప్పుడైనా హోటల్స్లో బిర్యానీ అట్లా తింటుంది, బట్ ఇంట్లో అస్సలు తినదనమాట. నా చెయ్యే ఎప్పుడు తనది కలిపి పెట్టాలి, తన చెయ్యి అస్సలు వాడదు. సో ఈరోజు అయితే తన చేత్తో చూడండి, తన చేత్తో కలుపుకొని తినమంటే ఎలా తింటుంది, అస్సలు అచ్చం కోడి ఎట్లా తింటుందో అట్లా తింటుంది. వాళ్ళ డాడీ అదే చెప్పాడు, అచ్చం కోడి తిన్నట్టు తింటున్నావు అని అయితే చాలా నవ్వుకున్నాం అనమాట. కానీ ఇట్లా చిన్న చిన్నగా అలవాటు అయితే తను మొత్తం నేర్చుకుంటుంది అనేసేసి ఇట్లా తననే పెట్టించేసాను అనమాట.
ఇంకా
సండే నైటే మా చెల్లి ఊరికి కూడా వెళ్ళిపోయింది. సో ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.